ఈరోజు దేవుడు వాక్యం ద్వారా ప్రతి కుటుంబాలతో ప్రత్యేకంగా మాటలు ఆశపడుతున్నారు. ఈరోజు దేవుడు మాట్లాడబోయే ఒక శ్రేష్టమైన వర్తమానం ఏదనగా, నోటి నిండా నవ్వు కలుగు చేసే దేవుడు. పరిశుద్ధ లేఖనం నుంచి యోబు గ్రంథం 8వ అధ్యాయం 22 వచనం చూస్తే, పరిశుద్ధ లేఖనం నుంచి యోబు గ్రంథం 8వ అధ్యాయం 22 వచనం, అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. ఈ మాట అందరూ నాతో కూడా చెప్తారు ఒకసారి. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. ఆమేన్ చెప్దామా? కుమార కుమార్తె, ప్రతి ఒక్కరి జీవితాల్లో నవ్వు అనేది చాలా ప్రాముఖ్యమైనది. నవ్వు అనేది దేవుడిచ్చిన వరం. It's a gift of God. చాలామంది జీవితాలు అన్నీ ఉంటున్నాయి, ఆస్తిపాస్తులు ఉంటాయి, మేడ మిద్దెలు ఉంటాయి, కార్లు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి. కానీ వాళ్ళ ముఖములో చిరునవ్వు అనేది కనిపించట్లేదు. కుమార కుమార్తె, నవ్వలేకపోతున్నారు మనస్ఫూర్తిగా. అన్నీ ఉన్నాయి కానీ ముఖంలో మాత్రం ఏముండట్లేదు, నవ్వు అనేది ఉండట్లేదు. ఎందుకంటే వారు చెప్పుకోలేని బాధల వలన, వారికి ఉన్న కష్టాలు సమస్యల వలన వాళ్ళ ముఖం మీద ఏముండట్లేదు, నవ్వు ఉండట్లేదు. కుమార కుమార్తె, ఈ లోకంలో నవ్వడం కోసం మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు, అనేక చోట్ల పరిగెడుతున్నాడు, అనేక చోట్లకి వెళ్ళి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు నవ్వుదామని. కానీ ఆ మనిషి ఏం చేయలేకపోతున్నాడు, నవ్వలేకపోతున్నాడు. కానీ నవ్వు అనేది దేవుడిచ్చిన గొప్ప వరం. It's gift of God. అందుకే ఈరోజు దేవుడు ప్రతి ఒక్క జీవితం నవ్వు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నువ్వెక్కడికి వెళ్ళి నీకు నవ్వు రాదు, కానీ దేవుని దగ్గరికి వస్తే మాత్రమే నీకు నవ్వు అనేది కలుగుతుంది. కుమార కుమార్తె, if you want to laugh, you have to come to the Jesus. నిజమైన సంతోషం, నిజమైన ఆనందం, నిజమైన సమాధానం ఎప్పుడు వస్తుందంటే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే నీకు శాంతి సమాధానం కలుగుతుంది. కుమార కుమార్తె, ఈరోజు చాలామంది నవ్వాలని ఆశపడుతున్నారు, కానీ మనసు పూర్తిగా నవ్వలేకపోతున్నారు. కుమార కుమార్తె, అందుకే యోబు అంటున్నాడు, నోటి నిండా నవ్వు కలుగు చేయును. హల్లెలూయా. కుమార కుమార్తె, ఈరోజు నువ్వు నవ్వాలనుకుంటే, మనస్ఫూర్తిగా సంతోషించాలనుకుంటే ఒకే ఒక మార్గం యేసయ్య మార్గం. దేవుని దగ్గరికి వస్తే నువ్వు మనస్ఫూర్తిగా నవ్వగలవు. నీకేమున్నా లేకపోయినా యేసయ్య ఉంటే నీ ముఖం నవ్వు ఉంటుంది. కుమార కుమార్తె, అయితే చాలామంది నవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో నేను వాకింగ్ వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల లాఫింగ్ క్లబ్స్ చూస్తున్నాను. అంటే పార్కుల్లో కొంతమంది కలిసి గట్టిగా నవ్వుతూ ఉన్నారు అరగంట సేపు, ఒక పావు గంట సేపు. అలా నవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ తెలియని సంతోషం, తెలియని ఆనందం వాళ్ళకు వస్తుంది. కుమారుడు కుమార్తె, మనస్ఫూర్తిగా ఎవరైతే నవ్వుతారో, మనస్ఫూర్తిగా ఎవరైతే ఆనందిస్తారో వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటారని కుమారుడు కుమార్తె. మనం ఆరోగ్యంగా ఉండాలంటే నవ్వుతూ ఉండాలంట. కొంతమంది ఉంటారండి ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు, ఏదో పోయినలా ఉంటారు. యేసయ్యకి అటువంటి వారంటే ఇష్టం ఉండదండి. యేసయ్యకి ఎటువంటి వారు కావాలంటే నిత్యము ఆనందించేవారు కావాలి, నిత్యము సంతోషించేవారు కావాలి, నిత్యము గెంతులు వేసేవారు కావాలి. హల్లెలూయా. కుమార కుమార్తె, ఈరోజు నవ్వాలని ఆశపడుతున్నావా? నువ్వు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, దేవుని దగ్గర రా. దేవుడు నీకేమిస్తాడు? నవ్వుని కలుగు చేస్తాడు. హల్లెలూయా. కుమార కుమార్తె, ఈ లోకంలో ఎవరైతే సాతాను నమ్ముకుంటారో వాళ్ళకి నవ్వు ఉండదండి. ఎవరైతే యేసయ్య నమ్ముకుంటారో వాళ్ళకి నవ్వే నవ్వండి. హల్లెలూయా. నవ్విన వారు మొఖం ఎలా ఉంటుందంటే తెలుసా అంటే ఏంజిల్స్లా ఉంటుందండి. ఎప్పుడైనా ఒకసారి నవ్వుతూ వెళ్ళి అద్దం దగ్గర చూసుకోండి, అద్దం మీద నుంచోండి. అద్దం మీద నుంచున్నప్పుడు నవ్వుతూ ఉన్నప్పుడు ఎలా కనిపిస్తారు మీరు? ఏంజిల్లా కనిపిస్తారు. అది ఏడుస్తూ బాధపడి అద్దం మీద నుంచోండి, అద్దం దగ్గర ఒక దెయ్యంలా కనిపిస్తారంట కుమార కుమార్తె. కానీ ప్రతి క్రైస్తవుడు నవ్వుతూ ఉండాలి. అయితే నవ్వు ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే నవ్వు అనేది ఆరోగ్యానికి ఒక ఔషధం, ఒక మెడిసిన్ లాంటిది అంటే ఒక ఔషధం లాంటిది. It's like a medicine. కాబట్టి ప్రతి ఒక్కరూ నవ్వుతూ ఉండాలంట. ఇంట్లో ఎప్పుడు సంతోషం ఉండాలంట, ఎప్పుడు ఏదో పోయినలా ఇంట్లో ఉండకూడదంట. యేసు ఒకటే మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాడు, మీరు నవ్వుతూ ఉండాలనేది దేవుని ఆశ, ఎప్పుడు సంతోషం ఉండాలనేది దేవుని ఆశ, ఎప్పుడు గెంతులు వేస్తూ ఉండాలనేది దేవుని యొక్క ఆశ. హల్లెలూయా. ఈ వాక్యం నువ్వు ఇప్పటికి ఎన్నిసార్లు అయ్యిందో కదా నువ్వు నవ్వి, లాస్ట్గా నువ్వు ఎప్పుడు నవ్వావు ఒకసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు లాస్ట్కి ఎప్పుడు గట్టిగా నవ్వావు ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే కొంతమంది నవ్వి చాలా కాలం అయిపోయి ఉంటుంది కదా, ఇంట్లో కష్టాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు బట్టి వాళ్ళు నవ్వి చాలా కాలం అయిపోయి ఉంటుంది కుమార కుమార్తె. కానీ యేసయ్య ఆశపడుతుంది ఏం తెలుసా? You have to laugh. నవ్వుతూ ఉండాలి. ఎందుకంటే అన్నాడు కదా, నవ్వుతూ బతకలేరా తమ్ముడు, నవ్వుతూ చావైరా తమ్ముడు అన్నాడు. మనం నవ్వుతూనే బతకాలి, నవ్వుతూనే చనిపోవాలి. అయితే ఈరోజు కొన్ని రకమైన నవ్వులు మీకు పరిచయం చేస్తాను. ఉదాహరణకి మొట్టమొదటిగా చిరునవ్వు. నాతో పాటు చెప్పండి, మొట్టమొదటిగా చిరునవ్వు. రెండోది విరగబడి నవ్వడం. రెండోది విరగబడి నవ్వడం. మూడోది పకపక నవ్వడం. మూడోది నవ్వండి, పకపక నవ్వడం. నాలుగోది ముసిముసి నవ్వడం. నాలుగోది ముసిముసి నవ్వడం. ఐదోది విక్కిలి నవ్వడం. విక్కిలి నవ్వడం. ఆరోది వికటహాసము నవ్వడం, వికటహాసం చేయడం. చిరునవ్వు అంటే స్మైల్, చిన్న స్మైల్ అనమాట. చిరు మందహాసం అంటే కదా అలాగనమాట. విరగబడి నవ్వడం అంటే గట్టిగా నవ్వడం, లోపటి నుంచి ఎక్కువగా. కొంతమంది పడిపోయి పడిపోయి నవ్వుతూ ఉంటారు. తర్వాత పక్కపక్క నవ్వడం, చికెన్స్ లాఫ్ అంటారనమాట. అంటే వాళ్ళు నవ్వు ఇది చిన్న మృదువైన నవ్వు అనమాట. ముసిముసి నవ్వడం, చాలామంది చిన్న చిన్న నవ్వులు అంటే నవ్వాలా వద్దని నవ్వుతూ ఉంటారంట. ఐదోది వికటాసం అంటే చాలా పెద్దగా శబ్దం చేస్తూ నవ్వుతూ, అంటే ఇన్ని రకమైన నవ్వులు మన ఈ లోకంలో చూడగల కుమార కుమార్తె. ఈరోజు ఈ నవ్వుల్లో మీరు ఏ నవ్వు కలిగి ఉన్నారు? కొంతమంది పైకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం బాధపడుతూ ఉంటారు. బయటికి నవ్వుతూ నటిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం బాధ కలుగుతూ ఉంటారు. కానీ యేసే కావాల్సింది ఏంటంటే లోపటి నుంచి నవ్వేవారు కావాలి, మనస్ఫూర్తిగా నవ్వేవారు కావాలి. దేవుడికి ఎప్పుడు కూడా నవ్వుతూ ఆనందంగా ఉండేవారు కావాలి కుమారుడు కుమార్తె. ఈరోజు నీకు ఆనందం అంటే ఎక్కడికి వెళ్ళకు, దేవుని దగ్గర రా. దేవుని దగ్గరే నిజమైన సంతోషం, దేవుని దగ్గరే నిజమైన ఆనందం. హబక్కూకు అంటాడు కదా, నాకు ఆహారం లేకపోయినా, నా పశువులకు మేత లేకపోయినా, గొడ్లో ఉన్న శాలకి నేను మేత పెట్టలేకపోయినా, అంజూరపు చెట్లు పువ్వులు కాయకపోయినా, ఏమీ లేకపోయినా నా యేసు ఉంటే చాలు, నాకు అన్నీ ఆనందమే సంతోషమే అంటున్నాడు. హల్లెలూయా. హబక్కూకు వాళ్ళు మనం కూడా అనగలిగిన కుమారుడు కుమార్తె, అన్నీ ఉన్నా కానీ ఏమీ లేనట్టే, యేసయ్య ఉంటే చాలు నీకు అన్నీ ఉన్నట్టే. కుమార కుమార్తె, నీలోనే ఆనందం, నీలోనే సంతోషం. హల్లెలూయా. ఈ లోకంలో చిన్న చిన్న ఆనందాల కోసం యేసు ఆనందం కోల్పోతూ ఉన్నాం. మనిషి ఎక్కడెక్కడికో వెళ్తున్నాడు. కొంతమంది త్రాగితే ఆనందం అనుకుంటారు, కొంతమంది సిగరెట్ తాగితే ఆనందం అనుకుంటారు, కొంతమంది మందులు, కొంతమంది కైనలు తింటే ఆనందం అనుకుంటారు. కానీ నిజమైన ఆనందం మాత్రం వస్తుంది అంటే దేవుడి దగ్గరే ఉందనుకోమాట. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వాలంటే యేసు దగ్గర రా. ఎందుకంటే నీ నోటి నిండా నవ్వు కలిగజేస్తే ఎవరంటే యేసే ఒక్కడు మాత్రమే. యోబు అన్నీ కోల్పోయి మాట అంటున్నాడండి. యోబు అన్నీ కోల్పోయాడు, కానీ అన్నీ కోల్పోయినా సరే యోబు ఏమంటున్నాడు? నా యేసయ్య నా నోటి నాకు ఏమిస్తున్నాడు? నవ్వు కలుగు చేస్తున్నాడు. సరే, యోబు అన్నీ కోల్పోయినా దేవుడు విడిచిపెట్టలేదు. అన్నీ కోల్పోయినా దేవుని విడిచిపెట్టకుండా దేవుని వెంబడిస్తున్నాడు. కాబట్టి యోబు అంటున్నాడు, నాకేమున్నా లేకపోయినా నావన్నీ యేసే తీసుకున్నా నేను ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను. ఎందుకంటే యేసే నాతో ఉన్నప్పుడు నాకు ఏమి లేకపోయినా పర్లేదు, దేవుడు నాకు సహాయం చేసే దేవుడు, ఆయన నన్ను నడిపించే దేవుడు, నాకు కావలసినవన్నీ సమకూర్చే దేవుడు. ఆమేన్ చెప్దామా? ఈరోజు నువ్వే పరిస్థితిలో వాక్యం వింటున్నావు? ఈరోజు వింటున్నావు కానీ నువ్వు నవ్వలేని పరిస్థితిలో ఉన్నావేమో. వింటున్నావు కానీ ముఖంలో చిరునవ్వు లేదేమో కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళి నవ్వు రాదు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు ఎన్ని మందులు వాడినా నాకు నవ్వు రావట్లేదండి, నవ్వడానికి ప్రయత్నం చేస్తే కానీ నవ్వలేకపోతున్నాను, ఏదో ఒక మెడిసిన్ ఇచ్చి నవ్వించండి అన్నాడంట. డాక్టర్ గారు అన్నారంట, బాబు నువ్వు నవ్వాలంటే నా దగ్గరకు వచ్చి నవ్వితే పని అవ్వదు, నువ్వు నవ్వాలంటే పక్కన ఒక జెమిని సర్కస్ అవుతుంది, ఆ సర్కస్ కింద ఒక జోకర్ ఉంటాడు, ఆ జోకర్ 10 మంది నవ్విస్తుంటాడు, ఆ దగ్గరికి వెళ్ళి కొంచెం కూర్చో, వాడిని అబ్జర్వ్ చేయి, అబ్జర్వ్ చేసి కొంచెం నవ్వుకో అన్నాడంట. అప్పుడు ఈ వ్యక్తి ఏమన్నా తెలుసండి, ఆ జెమినీ సర్కస్లో నవ్వించే జోకర్ని నేనే అన్నాడంట. హైలు అంటే అందరూ నవ్విస్తున్నాడు కానీ లోపల మాత్రం ఏం లేదు, నవ్వు లేదండి. కొంతమంది అంటారు కదా, లోపటి నుంచి నవ్వమంటారు. ఎక్కడి నుంచి? లోపటి నుంచి. మనం దేవుడి దగ్గర ఏ విధంగా నవ్వుతున్నాం? కొంతమంది బయటికి నవ్వుతూ కనిపిస్తారు కానీ లోపల ఏడుస్తూ ఉంటారండి. కన్నీటితో విత్తువాడు సంతోష గానములతో పంట కోయును. కీర్తన 126:5 వచ్చింది కదా. సంతోషగానంతో పంట విత్తువాడు, కన్నీరుతో విత్తువాడు సంతోష గానములతో పంట కోయును. కుమార కుమార్తె, నువ్వు ఎప్పుడైతే కన్నీరు చేసే ప్రార్థన చేస్తావో అప్పుడు దేవుడు నీ నోటి నిండా నవ్వు కలుగు. ఈరోజు నువ్వు చిరునవ్వు నవ్వుతున్నావా, లేకపోతే విరగబడి నవ్వుతున్నావా, పక్కపక్క నవ్వుతున్నావా, లేకపోతే ముసి ముసి నవ్వులు నవ్వుతున్నావా, విక్కిలి నవ్వు నవ్వుతున్నావా, వికటహాసం చేస్తున్నావా? నువ్వు ఎటువంటి నవ్వు కలిగినావు ఈరోజు? ఎలాగ నువ్వు నవ్వుతున్నావు ఈరోజు దేవుని దగ్గర కుమార కుమార్తె? కొంతమందికి ఒకటో తారీఖు వస్తే నవ్వు వస్తుంది, ఎందుకు? శాలరీ వస్తుంది కాబట్టి కదా. కొంతమందికి ఏదైనా ఫంక్షన్ వస్తే నవ్వుతాం, లేదా కొంతమంది ఏమైనా వస్తువులు కొనుక్కుంటే నవ్వుతాం, అంటే పండగ వస్తే నవ్వుతాం. కానీ దేవుని దగ్గరికి వచ్చేవాడు నిత్యము నవ్వుతాడు. హల్లెలూయా. He always laughs. 365 రోజులు కూడా వాడు నవ్వుతూనే ఉంటాడు. ఎందుకంటే వాడి దగ్గర కొనలేనంత సంతోషకరమైన యేసయ్య వాడితో ఉన్నాడు. హల్లెలూయా. కుమార కుమార్తె, వాక్యం వినరా? ఈరోజు నువ్వు మనస్ఫూర్తిగా నవ్వాలంటే నువ్వు దేవుని దగ్గర రా. మనస్ఫూర్తిగా ఆనందించాలంటే దేవుని దగ్గర రా. మనస్ఫూర్తిగా దేవుని దగ్గరికి వస్తే నువ్వు ఆనందించడం ప్రయత్నం చేయి. నీ ముఖంలో నవ్వు కావాలంటే ఒకే ఒక మార్గం, యేసయ్య మార్గం. హన్నా తన పెనిన్నా అన్న మాటలకి, ఎల్కానాకి ఇద్దరు భార్యలు, పెనన్న, హన్నా. హన్నాకి పిల్లలు లేరు, పెనన్నకి పిల్లలు ఉన్నారు. దాని హేతు చేత పిల్లలు లేరని చెప్పి హన్నను రోజు ఏడిపిస్తుందంట. మాటలతో హింసపరుస్తుంది, మాటలతో గాయపరుస్తూ ఉంది. మాటలు తట్టుకోలేక ఏడుస్తూనే ఉందంట ప్రతిరోజు. అప్పటికి ఎల్కానా చెప్తున్నాడంట, ఏడవద్దు, నేను ఇక్కడ ఉన్నాను కదా, నేను నీకు సహాయం చేస్తాను కదా అని అనేక సార్లు చెప్తూ ఉన్నది. కానీ పాపం ఓదార్చలేకపోయాడంట కుమారుడు కుమార్తె. వాక్యం వినాలి. అయినప్పటికీ హన్నా ఏం చేసింది తెలుసండి? దేవుని మందిరంలోకి వెళ్ళి ఏడుస్తూ ప్రార్థన చేస్తుందంట. ఏడుస్తూ ప్రార్థన చేస్తుంటే ప్రార్థన దేవుడు ఆలకించి ఆ ప్రార్థనకి వేసి జవాబు దయచేసి సమూయేలు అనే ప్రవక్తను దేవుడు బిడ్డకు అనుగ్రహించాడంట. ఎప్పుడైతే సమూయేలు తన జీవితంలోకి వచ్చాడో హన్నా జీవితంలోకి ఏమొచ్చింది? నవ్వు వచ్చింది కుమారుడు కుమార్తె. ఈరోజు దేవుడు నువ్వు ఏడుస్తున్నావేమో, నాకెవరో లేరు, నా కన్నీరే మిగిలింది, నాకు వేదనలే మిగిలాయి, కష్టాలే మిగిలాయి, సమస్యలే మిగిలాయి, ఇంకేమి మిగలలేదు ఏడుస్తున్నావేమో. మీకు శుభవార్త ఏంటంటే మీ ముఖములో నవ్వించే యేసే మనతో ఉన్నాడు అని చెప్దాం. God is with you to make laugh. ఈరోజు నవ్వు, వాక్యం విన్నావా? ఒకసారి గట్టి నవ్వండి. వాక్యం వింటున్న వారు మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నావా? ప్రయత్నం చేయి. దేవుని నోటి మీద ఇస్తాడు, చిరునవ్వు ఇస్తాడు కుమారుడు కుమార్తె. బైబిల్లో ఒక స్త్రీ ఉంది, ఆమె కూడా నవ్వుతూ ఉందని చూడండి, చూపిస్తాను మీకు. ఆదికాండం 21 అధ్యాయం 6వ వచనం. ఆదికాండం 21:6. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసును, వినువారల్లా నా విషయమై నవ్వుదురనెను. హల్లెలూయా. ఇక్కడ నవ్వుతూ ఉంది శారా. ఏమంటుందంట? అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను. దేవుడు ఏం చేశాడంట? శారాకి నవ్వు కలిగి విన్న వాళ్ళందరూ కూడా ఆమె చూసి నవ్వుతారంట కుమార కుమార్తె. ఎందుకు ఈ మాట నాకు తెలుసండి? శారాకి ఎందుకు నవ్వు వచ్చిందో చెప్పండి. ఈ నవ్వు ఆనందంతో నవ్వుతున్న నవ్వు, సంతోషంతో నవ్వుతున్న నవ్వు. అంటే లోపలి నుంచి వస్తున్న నవ్వు. శారా ఎక్కడి నుంచి వస్తుంది? లోపలి నుంచి వస్తుంది నవ్వు. She's laughing from inner side. పై పై నవ్వు కాదండి, లోపలి నుంచి వచ్చే నవ్వు శారా నవ్వుతూ ఉంది ఈరోజు. ఎందుకు తెలుసా? శారాకి పిల్లలు లేరండి, శారా గొడ్రాలు. అయితే దేవుడు వాగ్దానం చేశాడు శారాకి, నీకు కుమారుని ఇస్తాను అని. అన్న విధంగానే శారాకి 90 సంవత్సరాలు వచ్చాయి, అబ్రహాము దగ్గర 100 సంవత్సరాలు వచ్చాయి. ఆ టైంలో శారాకి ఇస్సాకు అనే కుమారుడు దేవుడు అనుగ్రహించాడు. ఎప్పుడైతే ఇస్సాకు తన జీవితంలోకి వచ్చాడో అప్పుడు శారా ముఖంలో ఏమొచ్చింది? దేవుడు నవ్వు కలుగజేశాడు. ఎందుకంటే ఇస్సాకు అని అర్థం ఏంటంటే నవ్వు అని అర్థం. ఇస్సాకు అనగా నవ్వు. అంటే అప్పుడు వరకు ఏడుస్తున్న శారా ముఖంలో ఏమొచ్చింది? నవ్వు వచ్చింది. అంటే ఇది ఆనందముతో, బిడ్డ కలిగిన ఆనందంతో శారా నవ్వుతూ ఉంది అన్నాడు కదా. అప్పుడు శారా దేవుడు నాకు నవ్వు కలుగ చేసెను. హల్లెలూయా. God make to laugh because God given gift for me. ఇస్సాకు అనే బిడ్డ దేవుడు ఇచ్చిన తర్వాత, ఇస్సాకు అనే బిడ్డ దేవుడు అనుగ్రహించిన తర్వాత శారా జీవితంలో ఏం కలిగింది? నవ్వు కలిగిందంట. శారాకి నవ్వించిన దేవుడు వాక్యం ప్రతి ఒక్కరికి దేవుడు నవ్వించును గాక. మీలో ఉన్న బాధను తొలగించి దేవుడు మీకు నవ్వు కలుగ చేయను గాక. మీలో ఉన్న కష్టాలు దేవుడు తొలగించి దేవుడు మీకు నవ్వు కలుగు చేయను గాక. మీ సమస్యను తొలగించి దేవుడు మీకు నవ్వు కలుగు చేయను గాక. కుమార కుమార్తె, ఇది ఆనందముతో సంతోషముతో నవ్వుతున్న నవ్వు. అంటే దేవుడు చేసిన మేలును మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుని నవ్వుతుంది. ఈ విశ్వ దేశంలో అందరూ కూడా ఏం చేస్తారంటే ఆమె చూసి నవ్వుతారంట. మనల్ని కూడా అతను చూసి నవ్వాలి, సంతోషం చూసి. కానీ ఒక మాట, ఒక సామెత ఉంటుంది, నవ్వు నవ్వించు, నవ్వుల పాలు కాకు. మనం నవ్వాలి, నవ్వించాలి, కానీ ఒక దగ్గర మనం నవ్వుల పాలు కాకూడదు. కుమార కుమార్తె, అపహాసం అవ్వకూడదు మనం ఎవరి దగ్గర. నవ్వు మనస్ఫూర్తిగా. శారాకి దేవుడు నవ్వు కలుగ చేసి నీకు చేయడా? శారా చేత దేవుడు నవ్వించాడు, నీకు నవ్వించలేడా? కానీ నువ్వు చేయవలసింది ఒకటే, దేవుని సన్నిధిలో మోకరించి నువ్వు దేవుని దగ్గర అంగలార్చాలి, ప్రార్థన చేయాలి. దేవుని దగ్గర మోకరించి ప్రభా నువ్వు నాకున్నావయ్యా అని చెప్పి ఏం చేయాలి? నువ్వు నవ్వుతూ ఉండాలి కుమార కుమార్తె. అయితే ఇంకో తీరు కూడా శారా నవ్వుతుంది. ఈ నవ్వు వేరండి, చూపిస్తాను చూడండి. ఆదికాండం 18 అధ్యాయం 12, 13, 14 చూస్తే, ఆదికాండం 18 అధ్యాయం 12, 13, 14 చదువుతున్న బైబిల్ చూడండి. శారా నేను బలము ఉడికిన దానిని తర్వాత నాకు సుఖము కలుగున, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించెదనని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? మీకు మీదట కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుని కలుగు చేయుదును. ఆమేన్ చెప్దామా? ఇక్కడ శారా నవ్వుతుందంట. ఈ నవ్వుని ఎటకారంగా నవ్వుతుంది, అంటే వెక్కిలి నవ్వు అనమాట. దేవుడు మాట ఇచ్చాడు.
దేవుడిచ్చాడు, మాట ఇచ్చాడు. ఏం మాట? నీకు ఖచ్చితంగా నీకు బిడ్డనిస్తా అన్నాడు యేసయ్య. కానీ శారా ఏమన్నది? నేను బలము లేని దాన్ని, బలం ఉడిపోయిన దాన్ని, గర్భం ధరించే అవకాశం కూడా లేదు, నా అబ్రహాం ఏమో ముసలోడు, నా యజమానుడు, ఈ టైంలో పిల్లలు పుట్టగలరా అని శారా తనలో తను ఏం చేస్తుంట, నవ్వుకుంటుందంటండి. సుఖము కలుగున ఈ టైంలో పిల్లలు పుడతారు, అసలు నాకు ఇది సాధ్యమేనా, జరిగే పనేనా అని శారా ఏం చేస్తుంది? తనలో తాను నవ్వుకుంటూ ఉంది. హల్లెలూయా. ఇంకోటి ఏంటంటుంది? అతడు యెహోవా అబ్రహాంతో, వృద్ధురాలైనా నేను నీకు నిశ్చయంగా ప్రసవించదునా అని శారా నువ్వు నమ్మలేను. ఎందుకు నవ్వుతున్నావు? నువ్వు నవ్వాల్సిన అవసరం ఏంటి? నేను ఇచ్చిన మాట మామూలు కదా అది కదా. యేసయ్య మాట ఇచ్చాడు. ఏమన్నాడు? నీ కుమారుని ఇస్తాన్నాడు యేసయ్య. యేసయ్యకు సమస్తం ఆయనకు అసాధ్యం అంటే ఏమీ లేదు. నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? మాకు మీద మేము వచ్చే సమయానికి, మరొకసారి ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మేము వచ్చే సమయానికి నీకు ఒక కుమారుడు ఉంటాడు నీ దగ్గర అన్నారంట. హల్లెలూయా. చూసారా? అంటే నమ్మలేదు శారా, అందుకే నవ్వుకుంటుంది. కొన్నిసార్లు మనం కూడా నమ్మండి. నేను ఒకసారి దైవజనులు చెప్తారు, అమ్మ జీవితం కాదు చెబుతుందంటే ఊరుకుంటే గారు జోకులు వేస్తానంటే నేను దొరుకుతాను జోకులు చేయడానికి, ఈ టైంలో జరుగుతుంది ఈ కార్యం అని మీలో మీరు నవ్వుకుంటారు ఒక్కోసారి దైవజనులు చెప్పిన విషయాన్ని. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నవ్వనేలా? దైవజనులు చెప్పలేదా మాట? దైవజనులతో నేను చెప్పించాను కాబట్టి నేను చెప్పాలని ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రోజు కాకపోతే రేపైనా ప్రతిదానికి సమయం కలదు. నవ్వడానికి, దుఃఖపడడానికి, పిరికివేయడానికి, నాటపడడానికి ప్రతిదానికి సమయం ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు అన్నీ జరిగిపోతాయి. దాన్ని నువ్వు ఎందుకు నవ్వుతున్నావు సారా? నవ్వకు. సమస్తం సాధ్యం యేసయ్యకు. ఖచ్చితంగా నీ కుమారుని ఇస్తానంటే ఇస్తాను. దేవుడు వాగ్దానం చేశాడు. మన దేవుడు వాగ్దానం నెరవేర్చే దేవుడు. మాట ఇస్తే మాట తప్పని దేవుడు, నేను ప్రకటించే దేవుడు. Is the real God. ఆయన ఒకసారి మాట ఇచ్చాడంటే మాట జరిగిపోద్ది కుమారుడు కుమార్తె. వాక్యం విన్న పిల్లలు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. ఈరోజు నువ్వు నవ్వలే స్థితిలో ఉన్నావా? నీ నోటి నిండా నవ్వులు చేస్తాడు దేవుడు. God make you laugh. దేవుడు అన్ని విషయాలకి సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. అన్ని విషయాలు ఆదుకోవాలని ఆశపడుతున్నాడు. ఇక నోటి నిండా నవ్వించి నీ చేత నవ్వించాలని యేసే ఆశపడుతున్నాడు. కానీ నువ్వు నవ్వలేకపోతున్నావా? ఎందుకంటే నీకు నమ్మకం లేదు యేసే నవ్విస్తాడని, ధైర్యం లేదు యేసే నవ్విస్తాడని. కానీ వాక్యం సెలవిస్తుంది, డెఫినెట్గా నువ్వు నవ్వుతావు ఒక దినాన్న. ఆ నవ్వే రోజు రాబోతుంది. చూడుము, లోకమంతా చీకటి కమ్ముకొనున్నది, కానీ నీ ఇంటి మీద వెలుగు ఉదయించుచున్నది. హల్లెలూయా. ఇది ఎక్కడ చూడగలమంటే యెషయా గ్రంథం 60 అధ్యాయం మొదటి వచనం చూడగలం. లోకమంతా చీకటే, కానీ నీ ఇంటి మీద వెలుగు ఉదయించిపోతుంది. అప్పుడు అంటాడు, లెమ్ము తేజరిల్లుము, నీ మీద ఆయన నీ మీద ప్రకాశించబోచున్నాడు అని చెప్తామా? ఈరోజు నువ్వు లెగు, లెమ్ము, తేజరిల్లుము, నవ్వు. ఈరోజు మనస్ఫూర్తిగా నవ్వుకో. ఎన్ని రోజులు అయిపోయింది కదా నవ్వుకొని, ఎన్ని రోజులు అయిపోయింది కదా నువ్వు బాధపడి. నవ్వు మనస్ఫూర్తిగా. ఈరోజు నీ జీవితంలో నవ్వు కలగాలి. ఈరోజు నీ జీవితంలో ఆనందంగా ఉండాలి. అది ఏసే మాత్రమే ఇవ్వగలడు. నువ్వు సినిమాకి వెళ్ళినా మాత్రం సంతోషం రాదు, మందు కొట్టినా మాత్రం సంతోషం రాదు, సిగరెట్లు తాగినా మాత్రం సంతోషం రాదు, ఫ్రెండ్స్తో వెళ్ళిన మాత్రం నీ మొఖంలో నవ్వు రాదు. ఈ నవ్వు ఎప్పుడు వస్తుందంటే దేవుడి దగ్గరికి వెళ్తే నవ్వు వస్తుంది. Come to Lord, God need to laugh. ఒక మాట ఉంది, చివరికి ముగిస్తాను. కీర్తన గ్రంథం 126 2వ వచనం. కీర్తన గ్రంథం 126:2. మనము కల కనిన వారమల్లి ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనంద గానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్ని జనులు చెప్పుకొనిరి. హల్లెలూయా. మనం కల కనిన వారు వలె ఉంటిమంట. మన నోటి నిండా నీ కలుగు చేస్తున్నాడు, నోటి నిండా నవ్వు కలుగు చేస్తాడు. అంటే నోట్లో కొంచెం కొంచెం కాదండి, నోటి నిండా నవ్వు కలుగు చేస్తాడంట. కలుగు చేయడమే కాదు, మన నాలుక ఆనందగానం చేస్తాడు. ఇది విన్నవారందరూ కూడా ఏం చేస్తారంట? విన్నవారందరూ కూడా, ఎవరైతే వాక్యం వింటున్నారో అందరూ కూడా అన్ని జనులు చూసి వాళ్ళు ఆశ్చర్యం కలుగుతుంది. అంటే ఏంటి ఈరోజు ఎప్పుడు ఏడుస్తుండే వ్యక్తి ఈరోజు నవ్వుతున్నాడేంటి? ఎప్పుడు బాధపడిన వ్యక్తి ఈరోజు నవ్వుతున్నాడేంటి? ఎప్పుడు దుఃఖంతో ఉండే వ్యక్తి ఈరోజు నవ్వుతున్నాడేంటి? హల్లెలూయా. చూసారా, ఇది దేవుడు కలుగు చేసిన కార్యం. The God's miracle, అద్భుతం అన్నమాట, ఆశ్చర్యకార్యం. కుమార కుమార్తె వాక్యం విన్నాడు. ఈరోజు భయపడకు, దిగులు పడకు, దేవుడు నీతో ఉన్నాడు ఈరోజు. God is with you right now. God want to make laugh. దేవుడు నీ జీవితంలో నవ్వివ్వాలని ఆశపడుతున్నాడు. నీ బ్రతుకులో, నీ యొక్క ప్రతి దినములో నీ జీవితం నవ్వివ్వాలని ఆశపడుతున్నాడు. God want to give a laugh in your life. నవ్వుతావా ఈ రోజు నుంచి ఒకసారి? అందుకనే ఒక పాట ఏర్పడాడంట, నవ్వండి నవ్వండి మనసారా నవ్వండి, నవ్వులిచ్చిన యేసయ్యను నమ్మి నవ్వండి. ఆ కుల్లోడు ఆ నల్లోడు ఉంటే మీకు నవ్వే రాదండి. ఆ తల్లోడు యేసయ్య ఉంటే నీకు నవ్వే నవ్వండి. హల్లెలూయా. ఎంత బాగా రాశారు కదండి కుమార కుమార్తె. ఈరోజు వాక్యం నిజమే కదా. ఆ నల్లోడు కుల్లోడు ఉంటే నవ్వు రాదు, ఆ తెల్లోడు యేసయ్య ఉంటే నీకు నవ్వే నవ్వు. హల్లెలూయా.
నువ్వు దిగులు పడకు. ఈ రోజు నుంచి యేసయ్య ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, నీకు జీవితాంతం నవ్వు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నువ్వు డబ్బు నీకు ఆనందం ఇవ్వదు, నీ ఆస్తిపాస్తు నీకు ఆనందం ఇవ్వదు, నీకు మేడ మిద్దెలు నీకు ఆనందం ఇవ్వదు, నీ పిల్లలు నీకు ఆనందం ఇవ్వరు, నీ బంధువులు నీకు ఆనందం ఇవ్వరు. కానీ నీకు ఆనందం ఇచ్చే ఒకే ఒక వ్యక్తి is the Lord Jesus Christ. ఆయన ఒక్కడే నీ నోటి నిండా నవ్వు కలుగజేసి. ఆమేన్ చెప్దామా? ఈరోజు నవ్వుతారు ఒకసారి? వాక్యం అందరూ గట్టిగా నవ్వండి ఒకసారి మనస్ఫూర్తి. చూసారు, నవ్వుతే ఎంత బాగుంటుందండి. నవ్వండి ఈ రోజు నుంచి. కుమార్, ఈరోజు వాక్యం ప్రియులారా, ఈ రోజు నుంచి అయినా కష్టాలు ఉంటాయి, ప్రతి మనిషి కష్టాలు ఉంటాయి, ప్రతి మనిషి బాధలు ఉంటాయి, ప్రతి మనిషికి ప్రతి ఒక్కరికి ఉంటాయండి. కానీ వాటి నుంచి దేవుడు మనకి ఏమి ఇస్తాడు? నవ్విస్తాడు. వాటిలో కూడా మనం ఆనందించగలుగుతాం యేసే మనలో ఉంటే. హల్లెలూయా. కుమార కుమార్తె, దేవుడు నీ జీవితంలో ఉంటే నవ్వే నవ్వు. కాబట్టి వాక్యం ప్రియులారా, నా వాక్యాన్ని ముగిస్తాను ఈరోజు. ఈరోజు ఈ నవ్వులు రావాలని ఆశపడుతున్నావా? మనస్ఫూర్తి నవ్వాలని ఆశపడుతున్నావా? అయితే నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించు. ఈరోజు నీకు దేవుడు నవ్వు ఇవ్వబోతున్నాడు, సంతోషము సమాధానం ఇవ్వబోతున్నాడు, నీ జీవితం గొప్ప కార్యం చేయబోతున్నాడు. నవ్వు ప్రార్థన చేద్దాం. అంత తలచినట్టయితే నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మీరు ఏ స్థలంలో ఉన్నారో ఆ స్థలంలో మోకరించి నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసయ్య నీకు వందనాలు. ప్రభా, ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడిన తండ్రి, మనిషికి అన్నీ ఉంటున్నాయి కానీ నవ్వు ఉండట్లేదు ప్రభా. ప్రభా, నువ్వు నవ్వు కలుగజేసే దేవుడు అయ్యా. ఈరోజు ఎవరైతే వాక్యం విన్నారో ప్రతి ఒక్కరికి నవ్వు కలుగ చేయ ప్రభా. ఈరోజు ఎంతమంది బాధపడితే వాక్యం వింటున్నారేమో, కానీ వారి జీవితంలో చిరునవ్వు దయచేయ ప్రభా. Make them to laugh long until the end of life. Life long నవ్వే జీవితం దయచేయండి ప్రభా. మనసు పూర్తిగా నవ్వే జీవితం ప్రభా, వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి తండ్రి. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో వాక్యం ప్రతి ఒక్కరితో మాట్లాడి ఉన్నావయ్యా ప్రభా. ఈ విన్న వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో నవ్వు కలుగజేయుదు గాక తండ్రి. ప్రభా, విన్న వాక్యం మనసులో భద్రపరచండి ఆయన, వినికిడిలో ఆశీర్వదించండి. నా యేసయ్య నాకు నవ్వు కలుగజేస్తాను ధైర్యములు దయచేయండి ప్రభా. అబ్రహాము జీవితంలో నవ్విచ్చావు, శారా జీవితంలో నవ్విచ్చావు, అన్నా జీవితంలో నవ్విచ్చావు, యోబు జీవితంలో నవ్విచ్చావు ప్రభా. మా బిడ్డల జీవితంలో కూడా నవ్వు దయచేయండి. ఎంతమంది వాక్యం విన్నారు, ఈ వాక్యాన్ని ఫలింప చేయండి ప్రభా. ఈ వాక్యాన్ని నీరు కట్టండి ప్రభా, మంచి నిలబడతలు చేయ ప్రభా, ఫలింప చేయండి. ముప్పదంతులుగా అభివృద్ధికి ఫలింప చేసి మీరు వారి సహాయం దయచేయమని, మీరే ప్రభా ఈ వాక్యం ద్వారా వారి జీవితం గొప్ప కార్యం జరిగించి మీరు బలపరిచి ఆశ్చర్యకార్యములు అద్భుత కార్యములు సంఘ బిడ్డలు ప్రభా, ఈ వాక్యం ప్రతి బిడ్డలకు నువ్వు ఆన్లైన్ వింటున్న ప్రతి ఒక్కరికి నువ్వు సహాయం దయచేయమని, వారి ముఖంలో నవ్వు దయచేసి వారి జీవితాన్ని నవ్వే బిడ్డ చూడమని మీరే కార్యం జరిగించమని ఈ వాక్యం నూరంతలు ఫలింపచేయమని ఈ చిన్న ప్రార్థన అతి సుందరమైన యేసులో సమర్పించుకుంటూ యేసు వచ్చినాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగును గాక, అపవాది క్రియలకు నాశనంతరం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనకు, మన కుటుంబాలకు, ఆయన రాకడ పర్యంతరము తన ప్రకాశమైన మన కుటుంబాల మీద అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభుపేట వందనాలు.